నమస్కారం ప్రేక్షకులారా, ఈ వీడియోలో నేను మీకు తెలియజేయబోతున్నాను గోద్రేజ్ అగ్రోవెట్ వారి ప్రభావవంత ఉత్పాదన హిట్వీడ్ మాక్స్ గురించి. దీనిలో ఉంది పైన నమ్మకం ఇంకా భరోసా. దీనిలో అన్ని వెడల్పాకు ఇంకా సుంకర ఆకు కలుపులని అంతం చేసే శక్తి ఉంది. హిట్వీడ్ మాక్స్ ఒక ఎంచుకోబడ్డ కలుపు నాశిని. దీనివల్ల పత్తిపై ఏ రకమైన చెడు ప్రభావం పడదు. దీనితో పాటు హిట్వీడ్ మాక్స్ యొక్క అద్వితీయ అడ్వాన్స్ ఎంఈసి ఫార్ములేషన్ ఎలాంటి వాతావరణంలోనైనా పూర్తి ప్రభావంతో అన్ని రకాలైన కలుపులని నియంత్రించడంతో పాటు దీర్ఘకాలం ప్రభావం చూపుతుంది. హిట్వీడ్ మాక్స్ ఒకే పిచికారీతో లభిస్తుంది మొండి జాతి కలుపుల నుండి విముక్తి, అది కూడా దీర్ఘకాలం పాటు. ఇప్పుడు మీకు పత్తి మొలకెత్తే ప్రారంభ రోజుల్లో కలుపు వల్ల ఇబ్బంది రాదు. మాన్యువల్ లేదా యాంత్రిక పద్ధతులతో పోలిస్తే ఇది చాలా సులువు మరియు తక్కువ ఖర్చు కూడా. రైతులకి సమయం ఆదా అవుతుంది మరియు కూలీలు ఖరీదైన ఉపకరణాల అవసరం ఉండదు కాబట్టి ఇది లాభదాయకం. అలాగే దీన్ని ఉపయోగించడం వల్ల మట్టి మీద కూడా ఎలాంటి ప్రభావం పడదు. ఎందుకంటే గోద్రేజ్ అగ్రోవెట్ వారి హిట్వీడ్ మాక్స్ వస్తుంది పైన యొక్క భరోసాతో. కాబట్టి రైతు సోదరులారా, ఇప్పుడు మీ పత్తి పంట పొందుతుంది కలుపు నుండి విముక్తి. ఇప్పుడు మీరు అవ్వండి ఎక్కువకి తయారీ. హిట్వీడ్ మాక్స్ కలుపు నాశిని గురించి తెలుసుకోవడానికి మాతో కలిసి ఉండండి.